కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం రేషన్ కోతలతో ప్రజలకు వాతలు. యథేచ్ఛగా రేషన్ డీలర్ల దోపిడీనా? ఆదోని ప్రజలకు అందజేసే బియ్యం కోటాలో కోతలు ఎందుకు? మండలంలో గత మూడు మాసాలుగా పేదలకు అందే బియ్యం సక్రమంగా అందడం లేదు. ప్రతి నెల కోతలతో ప్రజలకు వాతలు. చౌక దుకాణాలు బియ్యం ప్రజలకు అందని ద్రాక్షలా మారిపోతుంది. ఒకటో తారీఖు వచ్చిందంటే కూలి పనులు మానుకొని పడిగాపులు. రేషన్ దారులకు బియ్యం వేస్తారో లేదోనన్న అయోమయంలో పట్టణ ప్రజలు. ఆదివారం ముప్పై ఆరో వార్డ్ పంజారాపోల్ వీధిలో రేషన్ బియ్యం వాహనాన్ని అడ్డుకున్న స్థానికులు గత నెల కోటా తక్కువ వచ్చిందని లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయకపోవడంతో ఈ నెల రెండు నెలలు కోటా కలిపి వేస్తామని స్టోర్ డీలర్ గత నెలలో హామీ ఇచ్చాడు. కానీ ఈ నెల కోటా మాత్రమే వేస్తాము, స్టాక్ రాలేదు అని తెలియజేయడంతో వేస్తే రెండు నెలలు కోటా వేయండి, లేదంటే తిరిగి వెళ్లిపోండి అని మండిపడ్డారు. నెలవారీగా వేసే మా కోట ఎక్కడికి పోతుందని గట్టిగా నిలదీయడంతో బిక్కమొహం వేసిన చౌక దుకాణం సిబ్బంది మాకు ఉపాధి లేక మేము ఇబ్బందులకు గురవుతున్నాం, కనీసం ప్రభుత్వం అందజేసే రేషన్ బియ్యం సైతం సరిగ్గా అందకపోతే మేము ఎలా బతికేది అని ఆదోని కూటమి ఎమ్మెల్యే పార్థసారథి అవినీతిని నిర్మూలిస్తానని ప్రతి మీటింగ్ లో చెప్పడం కాదు, కూటమిలో రేషన్ డీలర్లు చేస్తున్న మాకొచ్చే కోటా కోతలకు అరికట్టి మాకు సకాలంలో బియ్యం పంపిణీ చేయాలని చేతులు జోడించి నమస్కరించి కోరిన వార్డు ప్రజలు.
నిన్న నెల చిక్కులు చిక్కుతావు, ఈ నెల చిక్కులు ఏం చేయాల? వేస్తే అందరికి వేసిపోండి, లేదంటే అప్పుకోండి.
పైన పెట్టు.
అన్నిటికీ సంతోషిస్తాం. బాగా చేశారు, బాగా చేశారు సార్. ఒక్కరే రెండు నెలలు వేయలేదు సార్. కోట రెవెన్యూ అంటే రేపు వచ్చే నెల రెండు కలిపేస్తామంటారు. మరి ఈ నెలగానే లేదంటారు. మరి ఏం చేయాలి సార్ మేము?
పోయిన నెల పోయిన నెల ఎందుకు వెళ్ళలేదమ్మా?
అడగండి సార్, వాళ్ళు వేసే వాళ్ళు అడగండి.
ఎందుకు వేయలేదా? మీరు అడగలేదా?
మేము రెవెన్యూ వచ్చామండి. అదే చీట్లు రాసి ఇచ్చారు కొంతమందికి, కొంతమందికి ఏళ్ళు వచ్చి ఇచ్చుకున్నారే. మరి మీరు చెప్పండి సార్, ఎట్లా చేయాలి? మేము ఏళ్ళు ఎత్తితే వేసుకున్నాం ఇద్దామని ఏళ్ళు వత్తలేము.
అంటే మీరు ఏళ్ళు వచ్చినారా? మీరేళ్ళు వచ్చేసారా?
మేము వత్తలేము ఎవరు.
ఎవరైనా వచ్చినారమ్మా?
కొంతమంది
అంత ముందు నెల తీసుకున్నారా బియ్యము?
తీసుకున్నాం.
పోయిన నెల మాత్రమే తీసుకోలేదు. ఎంతమందికి లేదు మాటల?
మొత్తం ఎవరికి వచ్చలేదు, మా పేదలకు అందరికి వచ్చారు. మొత్తం పాల బాధలు పది మందికి వచ్చామంటే
కాదమ్మా, కాదమ్మా, మీరు తంబొత్తారా పోయిన నెల? తంబొత్తలేదా?
రెండు నెలలు ఇస్తామని ఇచ్చినాడు అంతే. మరి మేము ఏం చేయాల?
రెండు నెలలు అయింది, ఏలు ఎత్తుకున్నారు, వేయలేదు. తర్వాత ఈ నెల వచ్చి ఏలు వస్తున్నారు సగం మంది, కానీ వాళ్ళ
ఏలు వచ్చారా మీరు? ఇక్కడ ఎవరైనా ఉన్నారా ఏలు వచ్చిన వాళ్ళు?
ఉన్నారనే.
ఏలొత్తలేదు ఎవరు? అమ్మా చెప్పమ్మా.
పది మంది వస్తున్నారు, వాళ్ళు లేరు ఇక్కడ. ఆ, ఒక పది మంది వస్తున్నారు అని చెప్తున్నాను కదా, వాళ్ళు లేరు. మళ్ళీ ఇప్పుడు బియ్యం ఎక్కడ పోయినట్లనమ్మా బియ్యము? ఒక నిమిషం ఉండు. ప్రజల బియ్యం ఎక్కడ పోయినట్ల చెప్పండి, మీరే చెప్పండి. ప్రజలు మేము ఎంత సతమతం పడతామో ఒక్కదాన్ని అర్థం కాదా మీకు?
కరెక్ట్ కరెక్ట్ ఇది.
మనకి తినేకి బియ్యం లేక అల్లాడిపోతున్నాము. నమస్తేనా. మాకు పోయిన నెల బియ్యం దొరకలేదు, ఒక పది మందికే వేసినాడు పోయిన నెలలో. మళ్ళా తర్వాత ఏమా అన్నా మీరు పది మందికే వేసినారు కదా, మిగతా వాళ్ళు మూడు వందల మంది ఉన్నారు కదా, ఎట్లా చేస్తారు మీరు? వెయ్యి కార్డులు పైనే ఉన్నాయి, ఎట్లా చేస్తారన్నా అంటే మేము వచ్చి ఏలు ఒత్తించుకొని వేస్తాము, ఏమ్మా రెండు రెండు నెలలు ఒకేసారి వేస్తాము అన్నాడు.
మీరు ఎట్లా ఏలు వస్తారమ్మా?
ఒక పది మంది ఒక పది మంది వస్తున్నారు అన్న, మిగతా వాళ్ళు ఎవ్వరు వస్తలేదు, ఒక పది మంది మాత్రమే వస్తున్నారు. వాళ్ళు కానీ ఇప్పుడు లేరు, పనులు పోయినారు. ఇప్పుడు పోయిన నెలనే మేము సతమతం అవుతున్నాం అన్నం లేక. ఈ నెల పనులు కానీ లేవు మాకు. ఈ నెల సతమతం అవుతున్నాం. ఈ నెల వచ్చి ముప్పై ప్యాకెట్లు ఉన్నాయి, అవి మాత్రమే వేస్తాము. పురుషోత్తం రెడ్డి తిన్నాడు ఇంకా ఏడు అన్నారు, అమ్ముకున్నాడు అన్నారు. మళ్ళీ ఇప్పుడు మాకు ఎట్లన్నా ముప్పై ప్యాకెట్లు వేస్తే అది కానీ ఇప్పుడు పదహైదు మందికి అవుతాం అనుకుందాము. ఇంకా మిగతా మందికి ఎట్లా చేస్తామన్నా చెప్పండి. ఈ నెల మాకు బియ్యం కావాలా, రెండు నెలల బియ్యం మాకు కావాలా. మీకు దయచేసి మొక్కుతామన్నా. చాలా బాధపడినాం నిన్న నెల, ఈ నెల కానీ అదే బాధ మిగిలిస్తారా ప్రజలకి?
అదే కదా.
ఇప్పుడు ప్రజలు ఎక్కడ పోవాలన్నా, మేము ఎవరిని అడగాల? ఈ పదవి బాగా చేస్తుంది అన్నారు కదా, ఈ పదవి బాగా చేసేదాన్ని మనం నమ్మి ఓట్లు వేసుకొని గెలిపించుకున్నాము. ఇప్పుడు ఎట్లా చేస్తాం మేము? రెండు నెలలు అన్నం లేక మిలమిల తల్లాడుతున్నారు బీదా వాళ్ళు, ఎవరిని అడగాలో తెలియక,
మరి అదే కదా,
పనులు లేక అల్లాడిపోతున్నారు. ఇంట్లో ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటే మూడు రోజులు పనులు లేవు, ఏం తింటారన్న వాళ్ళు? మీకు దయచేసి చెప్తాను చూడన్నా, బీదా వాళ్ళకి రెండు నెలలు బియ్యం ఒకేసారి వెళ్ళాలని కోరుకుంటున్నాను. గారికి దయచేసి మొక్కుతున్నాను, చేతులెత్తి ఎమ్మెల్యే గారికి మొక్కుతున్నాను, దయచేసి రెండు నెలలు బియ్యం మాకు వేయాలని కోరుకుంటున్నాము. సార్కి దయచేసి మొక్కుతున్నాము. ఈ బీదా వాళ్ళకి కష్టం, మేము ఎట్లా చేయాలా చెప్పండి. రెండు నెలలు ఒకటో తారీఖు కల్లా వేయాల మాకు బియ్యం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు దీప, వేరే పంజరాపురం.
ఏరియాను?
నా పేరు అమ్ములు. మాకు నిన్న నెల బియ్యం వచ్చినాయి, ఇక్కడికి బండి వచ్చింది. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమన్నారు, కొంతమందికి చిక్కినాయి, కొంతమందికి చిక్కలేదు. నేనుండి అడిగిన, ఏమన్నా మీరు ఇట్లా చేస్తున్నారు కదా, మాకెట్లా, కొంతమందికి చిక్కినాయి కానీ మాకు చిక్కలేదు కదా, ఎట్లా మా ఇప్పుడు వేసిన వాళ్ళు అదృష్టవంతులు, మాకెట్లా, మేము ఉపాసం ఉండాలా అంటే అతను ఉండి ఏమన్నా మేము రేపు వచ్చి ఏళ్ళు తీసుకుంటామమ్మా, ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతున్నాయి, పురుషోత్తం రెడ్డి కొన్ని అమ్ముకైనాడు, ఇవి ఉన్నాయి నేను వేసాను, నువ్వు ఎట్లా వేస్తావన్నా వేసి అందరికీ స్టోర్ తీసుకున్నా అతని ఆ పాత అతను తీసుకెళ్ళిన అతని నేనంటే ఆయన నుండి నువ్వు ఎందుకు వేసావన్నా, వేసి అందరికి వెళ్ళ నువ్వు, లేదంటే ఎవరికి వేయకూడదని నేనంటే.
పురుషోత్తం రెడ్డి ఎవరమ్మా? అంటే పాత డీలరా?
అంటే ఆయన ఉండి ఏమన్నాడు, మీకు రేపు వచ్చి ఏళ్ళు తీసుకుంటాను అంటే మేము అందరుండి మాకెట్లా ఇప్పుడు చికెన్లు బాగున్నాయి మా ఎట్లుండాలా అంటే అతనుండి సర్లే అమ్మా రేపు వస్తాము మాట్లాడి అన్నాడు. మా గేర్లకి అయితే వేయలేదు, కొంతమందికి కూడా చిక్కలేవు, చిక్కిన వాళ్ళకి చిక్కినాయి. ఇప్పుడు వచ్చి మళ్ళా ఏమంటున్నారు, ఇప్పుడు నేను అన్నీ వేస్తామంటే ఇప్పుడు మేమేం కావాలో చెప్పండి.
అంటే ఈ నెల కూడా లేవంటున్నారా?
ఈ నెల కూడా ఇవన్నీ వేస్తామని అంటున్నారు.
అంటే ఈ నెల కూడా మాత్రమే వేస్తామంటున్నారు.
ఆ అవన్నీ ఒకటే బండిలో ఉండే ప్రస్తుతం
పోయిన నెల పోయిన నెల
రెండు నెలలు తీయస్తున్నారు. రెండు నెలలు
వేస్తారా అని కూడా నమ్మకం ఉందా అని కూడా అడిగిన. అడిగితే వేస్తామమ్మా నమ్మకం పెట్టుకో అని అన్నారు. మీరు నమ్మకం ఏమిస్తారు అంటే రేపు వచ్చి ప్రతి ఒక్కరితో ఏళ్ళు తీసుకొని సంతకం చేపించుకొని వెళ్తాము అని అతను అన్నాడు. కొత్త ఇప్పుడు ఏమంటున్నారు, అసలు అవన్నీ ఉన్నవే వేస్తామంటున్నారు, మేము ఎట్లా కావాలా?
మరి ఇప్పుడు ఏమంటున్నారమ్మా?
పోయిన నెల కూడా వేయటం లేదంటున్నారు. ఏళ్ళు అవి వేస్తారని నమ్మకము లేదు, చెప్పను చెప్పలేదు, తిరిగి రాని కూడా రాలేదు వాళ్ళు.
ఎప్పుడు వేస్తారంట అవి?
ఆ పిల్లోడు పోయినట్లే అన్నాడు.
సొల్యూషన్ అండి, దయచేసి మీరు వేడుకుంటున్నాం, మాకు అందరికి బియ్యం కావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. పేరు నా పేరు వచ్చేసి అమ్ములు, మా గేరు వచ్చేసి పంజాపురము, మా ఫాదర్ నేమ్ వచ్చేసి నాగేష్, మా mother name is Deepa.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.